పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసునాధుని దివ్యహృదయం యొక్క పూజిత మాసము జూన్ మాసము ఇరవై ఆరవ రోజు. దివ్యహృదయము ఆత్మల నివాస స్థలము. విశ్వ సృష్టికర్త సర్వేశ్వరుడు మానవ జాతిని సృజించెను. తన పోలికలో మానవుని చేసెను. స్త్రీ పురుషులనుగా మానవుని సృష్టించెను. దేవుడైన యావే తూర్పుగా ఒక తోట వేసెను. తాను సృజించిన ఆది తల్లిదండ్రులను ఆ శృంగార తోటలో ఉండు భాగ్యమును కల్పించెను. అయినా వారు పిశాచి శోధనలకు లోనై దేవకట్టడలను మీరినందువల్ల తమ పాపమునకు శిక్షగా అందులో నుండి గెంటివేయబడిరి. అయినను ఆది తల్లిదండ్రుల కంటే క్రొత్త నిబంధనలో మనము నివసించుటకు శ్రేష్టమైన నివాస స్థలము ఏర్పరిచిరి. యేసు హృదయ గాయమందు మనమందరము వాసము చేసి అందులోను శరణు పొందవలయునని యేసునాథుడు మనల్ని ఆహ్వానిస్తున్నారు. ఓ భక్తిగల ఆత్మమా, రాజుల అంతఃపురమున కంటే పరిశుద్ధమైన సుందరమైన ఆ దివ్య హృదయ గాయ స్థలమందు నివసించురమ్ము అని పిలుచుచున్నారు. నీవు విశ్రాంతిని కోరుచున్నావా? ఆయన హృదిలో లిల్లీ రోజా పుష్పముల చేత అలంకరింపబడిన పాన్పు దొరుకును అని చెబుతున్నారు. నీవు నీ మంచి అభిప్రాయములను నెరవేర్చుటకు తగ్గ శక్తిని కోరుచున్నావా? పావురాయి పక్షి తన సొంత ఉష్ణం చేత పిల్లలను పుట్టించులాగున దివ్యరక్షకుడు తన అపార ప్రేమను నీ మీద ఉంచి నీ యొక్క అభిలాషలను అభివృద్ధి చేయుదునని చెబుతున్నారు. నీవు జ్ఞానదాహం కావాలని కోరుకుంటున్నావా? ఆ దివ్య హృదయము నుండి జీవజలము గల బుగ్గ కారగా అదే నిత్య జీవజలమని ఎరుగుదువుగాక. నీ పాపముల నిమిత్తము ఆ పరిశుద్ధ దివ్య హృదయమందు ప్రవేశించుటకు పాత్రుడవు కానప్పటికీ భయపడవద్దు. అత్యంత ప్రేమమయుడైన రక్షకుడు ఎవరిని తిరస్కరించక పునీత తోమాసు గారికి చేసినట్టు సర్వజనులకును తన తిర తిరుపక్క గాయమును చూపించి అందరినీ తన వరప్రసాదముల చేత నింపు ఆహ్వానిస్తురు. కనుక తత్తరపడక, భీతి చెందక యేసు తిరుహృదయము వద్దకు పరుగెత్తి పొమ్ము. యేసు తిరుహృదయములో వాసము చేయుట ఎంత మధురాతి మధురమో కనుగొనుము. పూర్వకాలమందు యూదులకు కొన్ని ఆదుకునే పట్టణములు ఉండేవి. నేరస్తులు కాని అపరాధస్తులు కాని ఆ పట్టణమందు ప్రవేశించిన ఎడల వారిని ఎవరూ శిక్షించరు. వారికి ఎవరి వల్లనూ కీడు జరగదు. అలాగే మన ఆత్మలకు యేసు తిరుహృదయమందు ఆశ్రయమును వెతికిన ఎడల ఎలాంటి అపాయము జరగదు. సురక్షిత స్థలమునకు చేరినట్లే అగును. గనుక పునీత దమ్యాన అనెడి వారు విశ్వాసనులను చూచి మన శత్రువులను జయించుటకు కావలసిన ఆయుధములను స్వస్థపడుటకు కావలసిన ఔషధములను, శోధనలను వర్తింపతగ్గ అనుగ్రహమును, దుఃఖమునకు వలయు మధుర శాంతమును యేసు తిరుహృదయమందు పొందవచ్చును అని చెప్పిరి. యేసునాథుని దివ్య హృదయము కష్టాలలో ఉన్న వారికి ఆశ్రయముగాను, ఎండకు నీడగాను ఉన్నది. ఇది కాక నీవు పిశాచి తంత్రము వల్ల ఆ తిరుహృదయమును వదిలిపెట్టయుండునట్లును నీ యొక్క నిర్భాగ్యమైన స్థితిలోను నిలువవద్దు. కాకి నోవా యొక్క ఓడ విడిచి బయటకు పోయిన వెనుక కంపుకొట్టిన ప్రేతములను తినుచు మళ్ళీ వారి వద్దకు వెళ్ళలేదు. అలాగే మనము కూడా పాపమునకు హేతువైన అశుద్ధ వస్తువులను ప్రేమించరాదు. నోవా ఓడ నుండి ఒక పావురాయిని విడిచిపెట్టినప్పుడు అది ఏ ఆహారము చూడక తిరిగి ఓడలోకి వచ్చింది. ఆ పావురము చేసినట్లు మనము రక్షణ ఓడగా నుండెడు ఆ దివ్య హృదయములో ప్రవేశించెదముగాక. దయగల రక్షకుని హృదయము పావు పాపులకు శరణమనుట సహజమే గదా. అద్భుత సంఘటన. యేసు ప్రభువు తన తిరుహృదయము మీద భక్తి ప్రపంచమంతటా ప్రబలినట్టు లెక్కలేనన్ని అద్భుతములను చేసియుండిరి. చాలా సంవత్సరముల క్రితం రోమాపురియందు నికోలాసి సెలెస్తిన్ అను సన్యాసి తీవ్ర వ్యాధికి లోనై చనిపోవు స్థితిలో ఉండిరి. వైద్యుడు ఆయన ముఖములో మరణ గుర్తును చూచి రెండు గంటల కన్నా ఎక్కువ బ్రతకడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తరువాత యేసునాథుని తిరుహృదయము భక్తుడైన పునీత జ్ఞానప్రకాశము గారు దర్శనమిచ్చి ఆ సన్యాసిని అద్భుతముగా స్వస్థపరిచి వెళ్ళిపోయెను. అప్పుడు నికోలాసి సలేస్తీన్ తన చుట్టూ ఉన్న జనులను చూచి, పునీత జ్ఞానప్రకాశము గారు నాకు స్వస్థత కలిగి చేసిరి. ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది. నేను పునీతునితో మాట్లాడి తిని. నా వస్త్రమును నాకివ్వండి అని బిగ్గరగా చెప్పాడు. ఆ వర్తమానమును విన్నవారందరూ మహా ఆశ్చర్యపడి వివరముగా మఠశ్రేష్ఠులకు తెలిపిరి. మఠశ్రేష్ఠులు సలేస్తీన్ వద్దకు పరిగెత్తిపోయి ఆ సమాచారమును గూర్చి ప్రశ్నించగా సలేస్తీన్ సన్యాసి చెప్పినదేమనగా, పునీత జ్ఞానప్రకాశము గారు నాకు కనపడిన మాట వాస్తవం. వారు నన్ను తన వద్దకు రమ్మని చేతితో సంజ్ఞ చేసిరి. నేను ఆయన వద్దకు వెళ్ళుటకు ప్రయత్నించాను, కానీ మంచము నుండి లేవలేకపోయాను. బలహీనము చేత నేలపై పడిపోయాను. అప్పుడు ఆ పునీతుడు స్లీవ స్వరూపమును తన చేతిలో పట్టుకొని ఈ విధముగా చెప్పాడు: దయగల సర్వేశ్వరుడా, నీకు ఆరోగ్యము దయచేయుదును. అయితే నీవు నీ జీవితకాలమందు యేసు తిరుహృదయపు భక్తి సాధకమునకు ప్రపంచమంతా ప్రబలించుటకు ప్రయాసపడమని చెప్పారు. వెంటనే నాకు స్వస్థత కలిగింది. నేను పడక నుండి లేచాను, ఇప్పుడు నడుస్తున్నాను అనిరి. అలాగు మరనాడు కొన్ని మైళ్ళ దూరము ప్రయాణం చేయగలిగాడు. ఈ అద్భుత సమాచారం రోమాపురియందును ఇంకా వేరువేరు పట్టణములయందును వ్యాపించినందువల్ల యేసు తిరుహృదయము మీద భక్తి విస్తరించింది. అటు వెనుక ఆ నికోలాసి సలేస్తీన్ సన్యాసి గురుపట్టము పొంది తను చేసిన వాగ్దానము ప్రకారముగా యేసు తిరుహృదయపు ప్రేమను ప్రసంగించి ఆ దివ్య హృదయమును ప్రేమించి వధించునట్టుగా అనేకులను ప్రేరేపించి కడన ఆయన పరిశుద్ధమైన మరణము పొందిరి. పునీత మార్గరెటమ్మ గారి సుకృత వాక్యము. యేసు తిరు హృదయమా, మాలో అణగారిపోతున్న మానవత్వపు విలువలను మరొకసారి నిద్రలేపండి. మా బాధ్యతలను తెలుసుకునేలా చేయండి. తద్వారా నూతనోత్సాహంతో ఇతరులకు తోడ్పడుతూ జీవించేలా చేయండి. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్య హృదయమా, నేను మిమ్మును అధికమధికముగా ప్రేమింప అనుగ్రహించండి. యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమ గల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మీరు లోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.